సాయిరామ్. నేను మీ అశోక్ మహారాజ్. మకర రాశి మరి లగ్నం వారికి రాహుకేతుల స్థానచలన ప్రభావం వల్ల కలిగేటువంటి చెడు ఫలితాల నుండి ఉపశమనం కలుగుటకు పరిహార మార్గాలు. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కూడా మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి తప్పనిసరిగా. మకర రాశి మరి లగ్నం వారు ఎవరైనా మీ స్నేహితులు లేదా బంధువులు లేదా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. ఇక మకర రాశి వారికి సంబంధించిన ఫలితాలకు సంబంధించిన వీడియో మన ఛానల్లో ఉంది. ఆ వీడియోని కూడా చూసినట్లయితే మీకు ఈ రెండు వీడియోస్ కలిపి చూస్తే మీకు ఒక మొత్తం మీద ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇంకా మకర రాశి వారికి పరిహారాలు మొత్తం మీద ఒక 5 పరిహారాలు ఉన్నాయండి. ఈ 5 పరిహారాలు కానీ చేయగలిగితే మీకు ఒక గొప్ప ఈ 18 నెలల కాలంలో ఒక గొప్ప మార్పు అనేది మీరు గమనించగలుగుతారు ఖచ్చితంగాను. దాంట్లో మొట్టమొదటి పరిహారము, ఏదైనా తీర్థక్షేత్రాలకు అప్పుడప్పుడు వెళ్తూ ఉండండి. అంటే ఇక్కడ తీర్థక్షేత్రాలు అంటే అర్థం ఏంటి? నదీ ప్రవాహం ఉండేటువంటి క్షేత్రాలు. రెండవది, మీ జన్మ నక్షత్రం కానీ లేదంటే నామ నక్షత్రం రోజు కానీ మీ ఇంటి కులదేవతకి పూజ చేయండి. అది మీ నక్షత్రం అయి ఉండాలి. మీ నామ నక్షత్రమో లేదా మీ జన్మ నక్షత్రం రోజు మీ ఇంటి కులదేవతకి ఎలా పూజ చేయాలి? సాధారణంగా మీ కులదేవత సాంప్రదాయానుసారం ఏమేం చేస్తారో అన్నీ చేస్తూ 19 ఆవు నేతి దీపాలను వెలిగించండి. ఈ 19 ఆవు నేతి దీపాలని ఎలా వెలిగించాలి? 19 తమలపాకులు పెట్టాలి. 19 తమలపాకుల పైన బియ్యం వేసి ఆ బియ్యంలో ఒక 4 చుక్కలు నెయ్యి వేసి దానిపైన ప్రమిదలు పెట్టి ఆ ప్రమిదలకి అలంకరించిన పసుపు కుంకాలు అలంకరించిన ప్రమిదలు పెట్టి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి అన్నిటి 19 ప్రమిదలకు పక్కన ఒక్కొక్క పుష్పాన్ని ఉంచాలి. ఇంట్లోనే చేసుకునే ప్రక్రియ. ఉంచి ఆ పుష్పాలను ఉంచిన తర్వాత ఆ ప్రమిదల ముందర కూర్చొని ఈ ప్రమిదలన్నీ పూర్తిగా కొండెక్కేంత వరకు భగవన్నామ స్మరణను ధ్యానము చేస్తూ పూర్తిగా కొండెక్కిన తర్వాత ఈ ప్రమిదలన్నీ కూడా మీరే స్వయంగా మీ చేతులతో ఆ ప్రదేశాన్ని అంతా కూడా శుభ్రం చేయాలి. ఇక్కడ ఒక విషయాన్ని ముఖ్యంగా చెప్పదలుచుకుంది, ఈ పూజా కార్యక్రమం భక్తి శ్రద్ధలతో చేయాలి. మీ మనసుని డైవర్ట్ చేయడానికి అనేక ప్రయత్నాలు చేయాలి. అప్పుడే ఫోన్ వస్తుంది, అప్పుడే ఎవరో అరుచుకుంటారు, అప్పుడే ఇంట్లో గొడవ జరుగుతుంది, అప్పుడే మీ మనసుకి ఏదో రకరకాల ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఈ పరిహారాలు ఏదైనా కానీ కావచ్చు, మనసుని లగ్నం చేయడము చాలా చాలా అవసరము. మీరు కూర్చునేటువంటి ఏదైతే ప్రదేశం ఉంటుందో, కానీ దేని మీద కూర్చోవాలంటే రాహుకాలం అయితే ఎర్రని వస్త్రం వేసుకుని కూర్చోండి. యమగండ కాలం అయితే మిశ్రమ వర్ణము అంటాం. అంటే మిశ్రమ వర్ణం అంటే 4-5 రకాల కలర్స్ కలిసినటువంటి వస్త్రాన్ని వేసి కూర్చోండి, లేదా వైట్ తెలుపు రంగు వస్త్రం వేసి కూర్చోవచ్చు. ఇది 18 నెలల కాలంలో 2 సార్లు చేయండి. ఒక రాహుకాలం సమయంలో, ఇంకోసారి యమగంట సమయంలో మీ ఇంట్లో మీరే 19 దీపాలు వెలిగించి చేయండి. ఇలా వెలిగించి చేసేటప్పుడు ఎవరి సహాయం తీసుకోకూడదు. ఇది మళ్ళా కూడా చెప్తున్నా. అంటే మనం దీపాలు పెట్టేటప్పుడు మన తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే మన భార్య కావచ్చు, లేదా భార్య అయితే భర్త కావచ్చు, వాళ్ళు ఒక పని చేస్తారు, మనం ఒక పని చేస్తాం. అలా కాదు, పూర్తిగా పూజ మొత్తం మీరే చేయాలి, దీపాలు మొత్తం మీరే పెట్టాలి. మళ్ళీ దీపాలు మొత్తం కొండెక్కిన తర్వాత అక్కడ ప్రదేశాన్ని మొత్తం శుభ్రం కూడా మీరే చేయాలి. ఈ తమలపాకులు బియ్యం తీసుకుని వెళ్ళి ఎవరు కాలు తొక్కని ప్రదేశంలో కానీ, లేదంటే పారే నదిలో కానీ వదిలేయాలి, నీళ్ళల్లో కానీ వదిలేయాలి. ఈ కూర్చున్న సమయంలో ఏం చేయాలి నేను అంటే, ఆ దేవతకు సంబంధించినటువంటి ఏదైనా సూత్రము లేదంటే నామము స్మరించుకోండి, ధ్యానం చేయండి, ఏదైనా చేయండి. లేదా మీ కోరికో లేదంటే మీ బాధను 1కి 1000 సార్లు చెప్పుకోండి. ఆ సమయంలో అన్నీ తీరుతాయి. మూడో పరిహారము పితృదేవతల్ని ఆరాధించడము. అంటే వాళ్ళకి చేయవలసినటువంటి కర్మకాండ కార్యక్రమాలు, అంటే తర్పణాలు అంటాం కదా, తర్పణాలు, పిండ ప్రదానాలు, ఇవి ఖచ్చితంగా చేయండి పితృదేవతలకి, ముఖ్యంగా అమావాస్య సమయంలో. లేదండి మేము చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం, రకరకాల కారణాలు, అందరూ ఒకేలాగా ఉంటారు కదా, రకరకాల కారణాలు చెప్పుకునే పరిస్థితి ఉంటుంది ఒక్కొక్కరికి. అలా ఉన్నప్పుడు సింపుల్ రెమెడీ, వరిపిండి తీసుకోండి. ఇది అందరికీ దొరుకుతుంది. ఇది వరిపిండి తీసుకోండి. దాంట్లో కొంచెం బెల్లము, కొంచెం నల్ల నువ్వులు, కొంచెం నెయ్యి వేసి చిన్న చిన్న ఉంటలుగా తయారు చేయండి. చీమల పుట్లు ఉండే దగ్గర మీ పితృదేవతను తలుచుకొని ఒక్కొక్క వంటని తిరుగుతూ ఆ చుట్టుపక్కలంతా వేసిరండి. ఇలా ప్రతి అమావాస్య చేసుకుంటూ రండి, చాలా గొప్ప ఫలితం వస్తుంది. అనేక రకాల, మీకు తెలియదు ఆ గ్రహదోషాలు ఎలా తొలగుతాయి అనేది, అనేక రకాల దోషాలు తొలగడం అనేది జరుగుతుంది. నాలుగోది, ఖచ్చితంగా ఈ యొక్క 18 నెలల కాలంలో మీరు ఆల్రెడీ వెళ్ళుంటారు తిరుమలకి, ఎన్నోసార్లు వెళ్ళుంటారు తిరుమల క్షేత్రానికి. కానీ ఇప్పుడు మళ్ళీ వెళ్ళాల్సినటువంటి సమయము. ఎలా వెళ్ళాలంటే మీ యొక్క జన్మ నక్షత్రము లేదా నామ నక్షత్రం రోజు మీరు తిరుమలలో ఉండేటట్టుగా మీరు ప్లాన్ చేసుకోవాలి.
ఆ రోజు తలనీలాలు సమర్పించి, అంటే జన్మ నక్షత్రము లేదా నామ నక్షత్రం రోజు తలనీలాలు సమర్పించి స్వామివారిని దర్శనం చేసుకుని ఒకరోజు అటు అవ్వచ్చు ఇటు అవ్వచ్చు, తర్వాత విషయం పక్కన పెట్టండి. కానీ తలనీలాలు తిరుమలలో సమర్పించడం మాత్రము మీ జన్మ నక్షత్రము లేదా నామ నక్షత్రము రోజు అయి ఉండాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వస్తాం కదా, మాడ వీధులు అంటాం. అంటే గుడి చుట్టూ స్వామివారు తిరిగేటువంటి స్థలాన్ని మాడ వీధులు అంటాం. ఈ మాడ వీధుల్లో ఒక లగేజ్ కవరు లేదంటే ఒక బ్యాగు పెట్టుకొని చేతిలో 7 ప్రదక్షిణాలు, మీకు శక్తి ఉంటే 9 ప్రదక్షిణాలు చేయండి. లేదు మేము చేయలేమంటామా, కనీసం 7 ప్రదక్షిణాలు చేయండి. లేదు అది కూడా నేను చేయలేనంటారా, కనీసం 3 ప్రదక్షిణాలైనా కూడా సరే ఈ మాడ వీధుల చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఎలా చేయాలి? గోవిందనామాన్ని చెప్పుకుంటూ మీ చేతిలో ఒక బ్యాగ్ పెట్టుకోమన్నాను కదా, బ్యాగ్ కవర్ ఏదో ఒకటి పెట్టుకోమన్నాను కదా, అలా నడుస్తూ మీ ప్రదక్షిణ చేసేటప్పుడు అక్కడ మీకు ఏది చెత్తగా కనిపిస్తే దాంట్లో చేయి పెట్టడానికి ఏమాత్రం సంకోచం, కావాలంటే చేతికి గ్లౌజ్ వేసుకోండి, ఏమాత్రం సంకోచించకుండా క్లీన్ చేస్తూ తిరగాలి. అది చీకర పుల్ల పడ్డా, లేదంటే ప్లాస్టిక్ కవర్లు పడ్డా, లేదా కప్పులు పడ్డా, ఏమున్నా కానీ సరే వీలైనంత వరకు ఈ మాడ వీధుల్ని ఈ 3, 7 లేదా 9 ప్రదక్షిణాలు చేస్తూ క్లీన్ చేస్తూ గోవిందనాలు చెప్పుకుంటూ తిరగాలంటే ఇది శారీరక శ్రమ, మానసిక పరిహారం. ఇలా చేయగలిగితే మీకు వచ్చేటువంటి అదృష్టము, మీకు వచ్చేటువంటి లాభము ఇంత అంత అని చెప్పడానికి లేదు. పెద్ద పెద్ద సమస్యలు కూడా తీరుతాయి. కానీ ఇక్కడ మళ్ళీ ఇంకోటి చెప్తున్నాను, ఏ పరిహారం చేయాలని మీరు ప్రయత్నం చేస్తున్నా దాన్ని చెడగొట్టడానికి 100 శక్తులు, 100 వ్యక్తులు ఆలోచనలు మీలో వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు పరిహారాన్ని భక్తి శ్రద్ధలతో కానీ చేయగలిగితే చాలా గొప్ప రిజల్ట్ అనేది ఉంటుంది. చివరిగా ఐదోది, అరటి నారతో చేసిన తులసి మాలని మీ ఇంటి దగ్గరలోని వైష్ణవాలయంలో సమర్పించండి మీ జన్మ నక్షత్రము లేదా నామ నక్షత్రం రోజు. సాధారణంగా తులసి మాల అంటే దారంతో కడతారు. అలా కాకుండా మీరు డబ్బులు ఇచ్చైనా కానీ సరే వాళ్ళకి అరటి నారతో కట్టండి. ఇది ఒక గొప్ప తాంత్రిక రహస్యం దీంట్లో దాగుంది. ఇంకొకసారి వీడియోలో మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఈ అరటి నారతోనే ఎందుకు కట్టింది, స్వామికి సమర్పించాలి, మకర రాశి మరి కొమ్ము లగ్నం వాళ్ళు అనేది చెప్పుకుందాం.
ఈ అరటి నారతో కట్టినటువంటి తులసి మాలని మీ ఇంటి దగ్గరలోని వైష్ణవాలయంలో స్వామివారికి అలంకరణగా మాలని సమర్పించండి. ఈ 5 కానీ మీరు కరెక్ట్గా కానీ చేయగలిగితే మీకున్నటువంటి అన్ని రకాల సమస్యలు లేదా ఎన్నో కోరికలు అన్నీ కూడా తీరుతాయి. చాలా గొప్ప పరిహారం దక్కుతుంది. మీ మనసు మీద మీరు అధికారాన్ని చలాయించండి. మీ మనసుని మీరు అదుపు చేయండి. మీ బుద్ధిని కూర్మంగా షార్ప్గా పెట్టుకుంటే ఎలా ఉండాలంటే ప్రతి విషయాన్ని ఓకే ఇది నెగిటివ్ రాబోతుంది, లేదు లేదు నేను ఎలా ఆలోచించకూడదు, కట్, లేదు ఇదో ఇలా ఆలోచించకూడదు, ఇదిగో వాళ్ళు రాంగ్గా వస్తున్నారు, ఇప్పుడు నా పనికి, ఇప్పుడు నేను చేస్తున్న పనికి వీళ్ళు ఆటంకాన్ని కలిగిస్తారు, కట్. ఇలా మీ మైండ్ సెట్ని, మీ బుద్ధి మనసుని వేరుపాటు చేసి చూసుకోండి. మనసు కోతి, ఇది రకరకాలుగా ఎగురుతూ ఉంటుంది. బుద్ధితో అదుపు చేసి నడుచుకోగలిగితే, పరిహారాలు చేయగలిగితే ఖచ్చితంగా పూర్వజన్మ పుణ్యం అనేది మీకు అందుతుంది. తద్వారా మీకు అనేక లాభాలు, అనేక సుఖాలు, అనేక సౌఖ్యాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. మకర రాశి మరి లగ్నం వారికి సర్వత్రా శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయిరామ్.